హలో అండి. సో ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, సో మన పేజీలో ఆఫర్స్ అయితే పెట్టా చాలా రోజులు అయిపోయింది కదా. సో ఈ వీడియోలో మంచి, సారీ డిస్టర్బెన్స్ అయితే బాగా ఉంది. సో ఈ వీడియోలో మంచి ఆఫర్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో అన్ని మిక్స్లో ఉంటాయండి, అటు ఇటుగా ఉంటుంది అనమాట. సో అన్ని ఈ వీడియోలో ఏదైనా ఒకటే ప్రైస్ అయితే చెప్పను, డిస్క్రిప్షన్లో రాస్తాను అనమాట. సో మిక్స్డ్ ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు చూసేసుకోండి. అన్ని కూడా మీకు మంచి రాఖీ ఆఫర్ సేల్ అయితే మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దామా? సో ఆఫర్ అయితే ఒక 2 డేస్ మాత్రమే ఇవ్వగలనండి. సో ఫస్ట్ కలెక్షన్ చూసేద్దామండి. సో ఆఫర్ అయితే ఒక 2 డేస్ మాత్రమే ఇవ్వగలనండి. సో తర్వాత దేని ప్రైస్ దానికి డివైడ్ అయిపోతుంది. సో మళ్ళీ ఇప్పుడు పెట్టిన ప్రైస్కి ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వలేను. సో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయన్నమాట. సో చూసుకోండి. సో ప్రైస్ కూడా ఎక్కడ మెన్షన్ చేయట్లేదు, నేను చెప్పను వీడియోలో, ఏ వీడియోలో కూడా ప్రైస్ చెప్పను, ఎందుకంటే చాలా మంది రీసెలర్స్ ఉన్నారు, మీరు పోస్ట్ చేసుకోవాలి కాబట్టి. సో ఓకేనా, ప్రైస్ అయితే డిస్క్రిప్షన్లో రాస్తాను, ఇన్స్టా వాళ్ళు అయితే స్క్రీన్ మీద పెడతాను, యూట్యూబ్లో కూడా స్క్రీన్ మీద పెట్టేస్తాను price. So clarity. So first collection చూసేద్దాం. వెస్ట్రన్ వేర్ అండి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే వెస్ట్రన్ వేర్ అయితే ఎక్కువ చూపించేస్తున్నాను. So white and pink colour combination. So ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ అయితే చేసేయనండి, ఆల్మోస్ట్ చూసిన కలెక్షన్. సో చూడండి. సో వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి పటాపట పటాపట అయితే చూపించేస్తాను. So pure georgette collection western wear. Yoke part అంతా కూడా మీకు స్ట్రెచ్ వస్తుంది, నడుము దగ్గర స్ట్రెచ్ వస్తుంది, ఫుల్ క్రష్ అన్నమాట. సో నెక్స్ట్ కూడా వెస్ట్రన్ వేర్ అండి, చాలా మంచి కలెక్షన్ ఇది, ఎంత బాగుంటుందో వేర్ చేస్తే. సో యో పార్ట్ అంతా స్ట్రెచ్ వస్తుంది and collar neck pure georgette crushed. So ఇది కూడా అండి వెస్ట్రన్ వేర్ క్రష్డ్ అనమాట. చాలా మంచి కలెక్షన్, అసలు క్లాసీ లుక్ ఉంటుంది. కాలర్ నెక్ వచ్చేస్తుంది, 3/4 హ్యాండ్స్. సో కొంచెం ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నానండి. సో ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్ అండి, ఇది కూడా pure georgette crushed, collar neck వచ్చేస్తుంది, మంచి కలెక్షన్ అండి. సో ఇది కూడా western wear pure georgette collection. Yoke part అంతా కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట. కలెక్షన్ చూసేద్దామా? సో ఈ కలెక్షన్ మీకు తెలుసు కదా ఎంత ప్రైస్ ఉందో, చిన్న మార్జిన్ కూడా లేకుండా ఇచ్చేస్తున్నానండి, 1% మార్జిన్ కూడా ఉండదు. సో మళ్ళీ 2 డేస్ తర్వాత ప్రైస్ వేటికి వాటికి డివైడ్ అయిపోతాయి, నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఆ ప్రైస్కి అయితే ఈ ప్రైస్కి అయితే ఇంపాసిబుల్ అనమాట. తర్వాత దేని ప్రైస్ వాటికి పెట్టేస్తాను అనమాట, ఇండివిజువల్గా పెట్టేస్తాను వీడియో కాబట్టి ఆఫర్ సేల్ ఇచ్చేస్తున్నాను. సో కావాలనుకున్న ఫాస్ట్గా పిక్ చేసుకోండి. హెవీ సాటిన్ అండి, చూడండి బ్రింజల్ కలర్ వస్తుంది. సో హిప్ బెల్ట్ అంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అనేది ఉంటుంది అనమాట. చాలా మంచి కలెక్షన్. డ్రెస్ పోర్ కొట్టాలి కానీ మీ డ్రెస్కి ఏం అవ్వదు, అంత మంచి కలెక్షన్. కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ టైప్లో వచ్చేస్తుంది. సో ఇది చూసారా, మాల్ ఐటమ్ అండి. ఇదైతే మినిమం ట్యాగ్ ఎంత ఉంది తెలుసా, 2850 అంట. మరి నేను ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, మీరు మాల్కి వెళ్తే ఈ కలెక్షన్ గుర్తుపట్టేస్తారు. సో చూడండి. సో ఇది కూడా అండి వైన్ కలర్, ఇది ఎంత వేసామో తెలుసు కదా, మరి అలాంటిది ఆఫర్ ఇస్తున్నాను, 1% ఆఫ్ మార్జిన్ లేకుండా ఇచ్చేస్తున్నాను అండి, చూసుకోండి. సో ఎందుకు చేస్తారులే అని అనుకోవద్దు, నిజంగా అసలు మార్జిన్ లేకుండానే చేసేస్తున్నానండి ఈ వీడియోలో ఒక 2 డేస్ మీ అందరి కోసం. సో కాకపోతే కొన్ని మిక్స్లో ఉంటాయి అంతే. సో వెస్టర్న్ క్రష్డ్ అండి, యో పార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది, మొత్తం కూడా చమ్కీ వర్క్.
Pure georgette crushed. So ఇది కూడా వెస్టర్న్ వేర్. ఈ వీడియోలో ఆల్మోస్ట్ వెస్టర్న్ అండ్ ఎక్కువ చూపించేస్తున్నాను చూడండి. వెస్టర్న్ మన దగ్గర దొరికినంత మోడల్స్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఎక్కడా ఉండదు. Pure georgette crushed. So wine colour yoke part అంతా కూడా మీకు మగ్గం వర్క్ పూసలండి. మొత్తం కూడా మగ్గం వర్క్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటది అనమాట. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఫ్రిల్స్ టైప్ లో ఉంటుంది. ఇదంతా కూడా మీకు crush pure georgette and georgette కూడా షైనీ వస్తుంది. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్. సో ఇది వచ్చేసి blue. So next georgette western wear. So ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. Pure georgette western wear and crushed అన్నమాట. చాలా యూనిక్ పీసెస్ అయితే. సో హలో అండి, నేను ఈ కలెక్షన్ ముందు చూపించాను, బ్లూ కలర్ చూపించాను కదా, సేమ్ దాంట్లోనే బ్లాక్ కూడా అవైలబుల్ ఉందండి. వెస్టర్న్ వేర్ ఒకసారి చూడండి. సో ఇది కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తుంది. కాలర్ నెక్ వస్తుంది, బ్లాక్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుంది కలెక్షన్. స్మూత్ కాటన్ వస్తుంది అనమాట. సో దుపట్టా వస్తుంది. సో చాలా మంది దుపట్టా ఇది ప్రింట్ అనుకుంటున్నారు, ప్రింట్ కాదండి, గోల్డ్ థ్రెడ్ అనమాట. మొత్తం గోల్డ్ థ్రెడ్ వచ్చి షైనీ వస్తుంది దుపట్టా, అసలు ఏది ప్రింట్ కాదు. సో ఓకేనా, పింక్ కలర్ అండి with pant, 3 piece set, 3 piece set వస్తుంది. సో నెక్స్ట్ ఈ కలర్ చాలా బాగుంటుందండి. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మంచి షైనీగా, అసలు దుపట్టానే హైలైట్. చాలా మంచి కలెక్షన్, 3 పీస్ సెట్ అండి. ఇది కూడా స్మూత్ కాటన్ వస్తుంది, స్ట్రైట్ కట్ అండి. సో దీని ప్యాంట్, సో ముందు చూపించిన ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ అంతా ఇవన్నీ ఒకటే అండి, కొంచెం మోడల్ మారుతాయి అంతే. సో చూడండి, 3 పీస్ సెట్, ఎల్లో కలర్ అండి, మంచి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో అండి, లైటిష్ పడుతుంది, అంత లైట్ లే, చాలా బాగుంటుంది. సో దీని దుపట్టా ఏది ప్రింట్ కాదండి, క్లాత్ లోనే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఏమంటారు, ఇటకపొడి కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. చాలా బాగుంటుంది, 3 పీస్ సెట్. సో ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్, ఆరెంజ్ షేడ్ అండి, లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది, 3 పీస్ సెట్ అనమాట. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అండి, మీకు దుపట్టా 3 పీస్ సెట్, దీని ప్యాంట్, సో దీని దుపట్టా. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. స్ట్రైట్ కట్ వస్తుంది, 2 పీస్ సెట్ అనమాట, టాప్ విత్ దుపట్టా, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఒకసారి చూసుకోండి. కాటన్ అండి, అన్ని కూడా స్మూత్ కాటన్ అయితే వచ్చేస్తాయి అనమాట మీకు. సో ఇది ఒక మోడల్ చూడండి, కొంచెం లెంత్ అవుతుందని ఫాస్ట్ గా అయితే చూపించేస్తున్నాను చూడండి. సో ఇది ఒక మోడల్. సో సేమ్ ముందు చూపించిన ప్యాటర్న్ అండి, కాకపోతే దీనికి కొంచెం దుపట్టా చేంజ్ అనమాట. ఇది డబుల్ కలర్ వచ్చింది, ఒకసారి చూసుకోండి.
సో ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ జార్జెట్ అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లిటిల్ బిట్ అండి, సేమ్ ఉంటుంది కొంచెం. చూడండి. సో పింక్ కలర్ అండి, స్మూత్ కాటన్ వస్తుంది, కాలర్ నెక్. సో ఇది కూడా క్రష్డ్ కాటన్ అండి. ఈ మోడల్లో ఒక 2 కలర్స్ అట్లా ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంకో కాంబినేషన్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. సో ముందు చూపించిన ప్యాటర్న్ అండి, సేమ్ కలర్ వేరే అనమాట. టోటల్ గా ఈ మోడల్లో 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి ఆనియన్ కలర్ అండి, ఆనియన్ కలర్ అయితే వచ్చేసింది, ఒకసారి చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే షేడ్ అండి, గ్రే కలర్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, పెసర్ గ్రీన్ కలర్ అండి, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఫుల్ కోట్ మోడల్ అయితే న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఒకసారి చూసండి, రిమూవల్ ఉంటుందండి, ఫుల్ కోట్ వచ్చేసింది. సో కోట్ కూడా మీకు నెట్ తో డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ కలర్ చూసేయండి, గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ అండి. అండ్ సైజెస్ ఉన్నాయి, సైజెస్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని పెడతాం. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి, ప్యూర్ జార్జెట్ వెస్టర్న్ వేర్ అనమాట. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే లేదు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి కూడా నన్ను ఆన్లైన్లోనే సపోర్ట్ చేశారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆన్లైన్ ఇచ్చేస్తాను. సో పక్కన పెట్టండి, నేను వచ్చి తీసుకుంటా. సో ఇలాంటివి అయితే వద్దు, ఆన్లైనే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఆఫ్లైన్ తర్వాతే ఏమైనా అనుకోండి. సో ఎందుకంటే నన్ను ఇన్ని ఇయర్స్ నుంచి ఆన్లైన్లోనే సపోర్ట్ చేశారు కదా. సో అండ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ రీసెలర్స్కి, అదనమాట విషయం. సో కలెక్షన్కి వెళ్దాం. సో తర్వాత అయితే ఈ ప్రైస్కి ఇవ్వలేనండి, అన్ని మిక్స్లో ఉన్నాయి చూసుకోండి, దేనికి అది డివైడ్ అయిపోతుంది. 2 డేస్ వరకు ఇవ్వగలను. సో రీసెలర్స్ కాబట్టి పోస్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ 2 డేస్. కొంతమంది అయితే 1 డేని అలా పెడుతున్నారు కదా, నేను కూడా అలా పెట్టాను. సో 1 డే మాకు ఎలా అండి మేము పోస్ట్ చేసుకోవాలి, మాకు లెంత్ అయిపోతుంది అని అంటున్నారు కాబట్టి 2 డేస్కి ఇస్తున్నాను. సో ఈ ఓపాట్ అంతా కూడా మీకు మంచిగా ఉంటుందండి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్, ఒరిజినల్ మిర్రర్స్ అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి స్ట్రెచ్ వస్తుంది నడుము దగ్గర. సో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఆల్మోస్ట్ మీకు వీడియో చూసి అర్థమైపోతుందండి. చూసుకోండి. సెకండ్ కలర్ మళ్ళీ లెంత్ అయిపోతుంది కదా, సో ఇదనమాట. సో నెక్స్ట్ వెస్టర్న్ అండి, ఫుల్ డిమాండ్, అసలు పిచ్చ పిచ్చగా సేల్ చేసిన కలెక్షన్ అబ్బా. చూడండి, full crushed western collar neck అనమాట. యో పార్ట్ అంతా క్రష్ బ్లూ కలర్ వస్తుంది, కింద వచ్చేసి నెట్ డిజైన్ అనమాట. చూడండి, ఎంత సేల్ చేసామండి ఇది. ఇది కూడా చెప్పలేము అసలు, ఎన్నో మామూలు సేల్ కాదు. ఇవైతే డిజిటల్ ప్రింట్ అయిపోతుంది, డిఫరెంట్ అన్నమాట. కొంతమంది వెరైటీగా డిఫరెంట్ గా వేసుకోవాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. షైనీ వస్తుందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో చూడండి పింక్ కలర్, ఇదంతా కూడా మీకు డిజిటల్ టైప్ ఉంటుంది అనమాట. మొత్తం ఎట్లా అంటే ఎంబోజ్ అవుతూ ఉంటది ఇలాగా రెయిన్బో షేడ్ లాగా. సో సేమ్ అందులోనే ఇంకొక కలర్ అండి, చూసుకోండి. సారీ, సో ఇదన్నమాట, 2 కలర్స్ అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి వెస్టర్నే, ఇవి రేయాన్ కాటన్ వస్తుంది. వెస్టర్న్ లో రేయాన్ కాటన్ వైన్ కలర్, ఇదంతా ప్రిల్స్ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి పింక్ అండి. సో నెక్స్ట్ కాటన్ వస్తుందండి, స్మూత్ కాటన్ వస్తుంది, కోట్ స్టైల్ వస్తుంది అనమాట, అటాచ్డ్ ఉంటుంది చూడండి. సో ఇది కూడా cotton, butterfly hands, yellow colour. Yoke part దగ్గర వచ్చేసి మగ్గం వర్క్ స్టైల్ ఉంటుంది. మగ్గం వర్క్ స్టైల్ కాదు, మగ్గం వర్కే మొత్తం కూడా మీకు పూసల వర్క్ అండి. చాలా యూనిక్ గా ఉంటుంది చెప్పాలంటే. సో ఇది ఎల్లో కలర్, వీడియోలోనే సరే పడంటే బయట సూపర్ ఉంటుంది. సో ఇది కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నాను, రీసెంట్ గా పెట్టిన కలెక్షనే కదా. సో చూసేయండి. సో 2 డేసే అండి only. So white colour combination, yoke part అంతా థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ వర్క్, చమ్కీ కాదు మీరు సారీ స్టోన్ వర్క్. సో కాటన్ అండి, పింక్ కలర్ వస్తుంది. So collar neck. So next వచ్చేసి రియాన్ కాటన్ అండి. ఇవన్నీ కూడా రియాన్ కాటన్ లో వచ్చేసింది, పింక్ కలర్ కాంబినేషన్. కింద వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్. సో సేమ్ ఇది వచ్చేసి సేమ్ అండి, సేమ్ రియాన్ కాటన్. ఇది వచ్చేసి బేబీ పింక్ కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కూడా రియాన్ కాటన్ అండి, పైన yoke part Chanderi fabric, wine colour. So next వచ్చేసి ఇది కూడా రియాన్ కాటన్ అండి, క్రీమ్ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి రియాన్ కాటన్, ఇది కూడా yellow colour combination. So next rayon cotton, ఇది కూడా పింక్ కలర్ కాంబినేషన్. సో కొంచెం ఫాస్ట్ గా అయితే చూపించేస్తున్నాను, వీడియో లెంత్ అయిపోతుంది, కలెక్షన్స్ కూడా ఎక్కువ చూపించేస్తున్నాను అండి. అన్ని మిక్స్ లో అంటే చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇది కూడా చాలా బాగుంటుందండి, ఫుల్ వాషబుల్ రాసుంటాం. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అసలు ఇవి ఇప్పుడు చూపించాను కూడా, ఇవి బాగాలేదని చిన్న చిన్న కంప్లైంట్ కూడా రాదండి నాకు, అంత మంచి కలెక్షన్ ఇప్పటివరకు రాలేదు. ఇవి ఎన్నిసార్లు రీస్టాక్ చేశాను ఈ మోడల్, ఈ ప్యాటర్న్ మొత్తం కూడా ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ ఎక్కువ వెళ్ళాయి చెప్పాలంటే, ఎందుకంటే ఆఫ్లైన్ చాలా మందికి ఇష్టపడతారు అనమాట, ఫ్యాబ్రిక్ అంత బాగుంది. సో చూద్దాం ఫస్ట్ కలెక్షన్, ఎన్నిసార్లు రీస్టాక్ చేశాను అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ అన్ని సిమిలర్ గా ఉంటాయి చూసుకోండి. సో ఇది వచ్చేసి బ్లూ షేడ్.
బ్లూ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి వీటికి 3/4 స్లీవ్స్. ఒక్క చిన్న కంప్లైంట్ కూడా రాలేదు. పెద్ద పెద్ద వాటికైనా వచ్చాయి కానీ వీటికైతే అవి కూడా కొంతమంది ఇస్తారు, అందరూ ఎవరు. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్ ఉంటుంది, రియాన్ కాటన్ వస్తుంది. సో యోక్ పార్ట్ అంతా మీకు మంచిగా thread work and mirror work ఉంటుంది. బెల్ట్ టైప్ కూడా ఉంటుంది అనమాట ఇక్కడ నడుము దగ్గర. సో ఇదైతే ఇక్కత్ మోడల్. నాకు బోర్ కొట్టేస్తుంది ఈ కలెక్షన్ తెచ్చి తెచ్చి, అంటే అంత బాగుంటుంది కలెక్షన్. వేర్ చేసినా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కలెక్షన్. సో చూడండి ఇక్కడ డిజైన్ గ్రీన్ కలర్. సో ఇవి కూడా అండి ఆఫ్లైన్ అయితే మామూలుగా ఉండదు, ఎన్నిసార్లు ఇప్పటికి ఇంకా కావాలన్నా తెస్తూనే ఉంటాం. So maroon colour combination. Hands ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల ఉంటాయి. సో ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్స్ ఉంటుంది. నెక్ దగ్గర కూడా సేమ్ అంతే. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. So wine colour.